అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఈ రోజు నేను మార్నింగ్ లేచిన వెంటనే అసలు ఈ సంఘటన వింటాను అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మారేడుమల్లి దగ్గర ఒక బస్ యాక్సిడెంట్ అయితే అయిందనమాట. ఆ ఘాట్ రోడ్ ఎలా ఉంటుంది అంటే, ఓ నార్మల్ వ్యక్తి ఫస్ట్ టైం వెళ్తే అమ్మో నేను ఇంకా పై వరకు వెళ్ళలేను, నేను మధ్యలోనే ఆపేస్తాను అనే లెవెల్లో ఉంటుంది. మరి ఘాట్ రోడ్కి సంబంధించి అసలు యాక్సిడెంట్ ఎలా అయింది, ఎంతమందికి చనిపోయారు ఏంటనేది ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్తే, నిజానికి వీళ్ళు భద్రాచలం ట్రిప్కి అయితే వచ్చారన్నమాట. భద్రాచలం నుంచి మన అన్నవరం వరకు అయితే ట్రిప్, వన్ వీక్ ట్రిప్. ఇందులో ఆల్మోస్ట్ ఒక బస్లో విఘ్నేష్ అనే ఒక ట్రావెల్ ఏజెన్సీలో బస్లో ముప్పై ఏడు మంది ఉన్నారంట. ఆ ముప్పై ఏడు మంది చాలా ఎంజాయ్ చేసుకుంటూ భద్రాచలం వెళ్ళారు, అరకు వెళ్ళారు. అలా ఆ సీనరీస్ అన్నీ చూసుకుంటూ నెక్స్ట్ ఇప్పుడు మారేడుమల్లి దగ్గర మనకి సీనరీ స్పాట్స్ అవన్నీ ఉంటాయి కదా, దాని తర్వాత నెక్స్ట్ అన్నవరం, అది లాస్ట్ స్పాట్ అన్నమాట. అయితే అక్కడి వరకు బాగానే ఉంది. సాటర్డే రోజు అందరూ హ్యాపీగా బస్ ఎక్కారు, ఇక్కడ వరకు అంతా బాగుంది. సండే రోజు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈ ఫోర్ ఫైవ్ డేస్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడ్డాయి. అదే విధంగా మనకి కొత్త కొత్త వ్యక్తులు మనం ట్రావెల్ చేస్తున్న సమయంలో టూరిస్ట్ ట్రావెల్ ప్లాన్స్ ఇలాంటివన్నిటితో పోతే కొత్త కొత్త పరిచయాలు అవుతూ ఉంటాయి. వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. సడన్ గా రాత్రి మూడు గంటల సమయం నుంచి నాలుగు గంటలు, ఎగ్జాక్ట్ గా నాలుగు గంటల సమయంలో మారేడుమల్లి ఘాట్ రోడ్ నుంచి వెళ్తున్న సమయంలో సడన్ గా బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఆ లోయ ఎంత లోతుంది అంటే అసలు ఆ హైట్ అనేది చూసుకోవచ్చు మనకు అరకులో కానీ లంబసింగిలో కానీ అదేవిధంగా ఇటు మారేడుమల్లిలో కానీ లోతు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆల్మోస్ట్ ముప్పై ఏడు మందిలో పదిహేను మంది అక్కడికక్కడే మృతి చెందారు. ఎనిమిది నుంచి పదిహేను మందికి సంబంధించి కంప్లీట్ గా అక్కడే. అంటే ఇంకో విషయం ఏంటంటే ఈ ఘాట్ రోడ్స్ దగ్గర మనకి మెడికల్ ఎమర్జెన్సీస్ ఏమి ఉండవు. కంప్లీట్గా నువ్వు పైనకి వెళ్ళిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర నీకు ఒక ఎమర్జెన్సీ అనేది ఉంటుంది. అది కూడా ఒక విధంగా కొంచెం నెగిటివ్ అనే చెప్పాలి. అంటే అక్కడ చాలా మంది దెబ్బలు తాకి అక్కడే అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్న సమయంలో ఆ హాస్పిటల్కి సంబంధించి అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కాల్ చేశారంట. ఒక కొంచెం లేట్గా కాల్ చేయడంతో ఆ కొద్ది గంట గంటన్నర టైంలోనే almost three to four members చనిపోయారంట. ఇంకో విషయం ఏంటంటే ముప్పై ఏడు మంది లోయలో పడిపోయిన సమయంలో అందులో ముసలి వాళ్ళు ఎక్కువగా ఉండడంతో వాళ్ళకి ఆయాసం, అదేవిధంగా ఊపిరి ఆడక చనిపోయారంట ఎక్కువ మంది. మరి ఇలాంటి సంఘటనలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. అసలు ఈ ట్రావెల్ ఏజెన్సీస్ అరకు కానీ లంబసింగి కానీ ఇటు మారేడుమల్లి కానీ చింతూరు కానీ ఈ ఏరియాస్లలో అసలు ఎక్స్పీరియన్స్ లేని డ్రైవర్లని ఎందుకు పంపుతున్నారు అని ఇప్పుడు గవర్నమెంట్ అయితే జనాలు క్వశ్చన్ చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ ఈ సంఘటన జరిగినప్పుడు ఇటు గవర్నమెంట్కి తెలిసిన వెంటనే అటు మన IT minister Nara Lokesh గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపైన ట్వీట్స్ వేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి కొంత గొప్ప అమౌంట్ కూడా ఇవ్వడానికి అయితే ఆలోచిస్తున్నారట. అదే ఏంటనే తొందరలో తెలుస్తుంది. సో ఇప్పుడు కొద్దిసేపటికి ఆల్మోస్ట్ ఈ ఒక వన్ అవర్ హాఫ్ అన్ అవర్లో అక్కడికి వంగలపూడి అనిత మన హోమ్ మినిస్టర్ గారు కూడా వెళ్ళి అక్కడ పరిస్థితి అంతా కూడా చూడాలి అని చెప్పేసి అనుకుంటున్నారట. అయితే ఈ ఘాట్ రోడ్ విషయంలో ఇంకా చాలా విషయాలంటూ కూడా బయటకు రావాల్సి ఉంది. ఈ ట్రావెల్ ఏజెన్సీ ఏజెన్సీకి సంబంధించి అసలు ఆ బస్సు ఎంత పాతది, ఆ బస్సుకి సంబంధించి అన్నీ కరెక్ట్ ఉన్నాయా, పేపర్స్ కానివ్వండి, అదేవిధంగా డ్రైవర్కి సంబంధించి ప్రతి ఒక్కటి కరెక్ట్ ఉందా లేదా అనేది ఇప్పుడు చాలా మంది వేస్తున్న క్వశ్చన్. ఇందులో మనం మెయిన్ థింగ్ మాట్లాడుకుంటే అరకు వెళ్ళేది. నేను రీసెంట్గా అరకు నా ఫ్రెండ్ వెళ్ళాడు. వాడు నాకేం చెప్పాడంటే, నిజం చెప్తున్నా, నేను ఆ ఘాట్ రోడ్లో నడుపుతున్నంతసేపు నేను ప్రాణాలు చేతిలో పెట్టుకుని నడిపానని చెప్పాడు. ఎందుకంటే నిజానికి అక్కడ కొత్త డ్రైవర్లు ఎవరైనా సరే భయపడతారు. ఇంకోటి, మనం తిరుపతి కానీ లేకపోతే అరకు కానీ ఇటు సైడ్ వెళ్ళినప్పుడు ఆ ఘాట్ రోడ్లు తిరుగుతున్నప్పుడు ఎక్స్పీరియన్స్ డ్రైవర్లు ఉంటారు. ఈ ప్రైవేట్ ఏజెన్సీలు ఏం చేస్తున్నాయంటే డ్రైవర్ ఉంటే సరిపోతుంది కదా, డ్రైవింగ్ వస్తే సరిపోతుంది కదా అనుకుంటున్నారు. కానీ నిజానికి ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ ఏం చేస్తారు అంటే ఎక్కడైనా టర్నింగ్స్ వచ్చినప్పుడు టర్నింగ్ తీసుకునే విధానంలో కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళది డిఫరెంట్ ఉంటుంది. ఈ జూనియర్స్ అనే వాళ్ళు ఉంటారు కదా, అది కొత్త కొత్తగా ఉంటుంది. సడన్ గా కొంచెం అటు ఇటు అయినా కూడా ఆ ప్లేస్లో స్పాట్లో అందరూ ప్రాణాలు కోల్పోతారు. ఇలాంటి సంఘటనలు రోజు వింటూ ఉన్నాం. మరి అసలు ఏజెన్సీస్ కానివ్వండి, అదేవిధంగా మనకి ఈ స్లీపర్ బస్సులు, కర్నూలులో జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నుంచి జనాలు స్లీపర్ బస్ ఎక్కాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే స్లీపర్ బస్ అంత దారుణం ఇంకోటి లేదు. ఎందుకంటే ఏమన్నా అయితే ఎటు పోవడానికి లేదు. ఇంకోటి, ఇప్పుడు కూడా ఈ సంఘటనలో ప్రతి ఒక్కరు ఎవరు కూడా గవర్నమెంట్ని కానీ దేన్ని తప్పుపట్టట్లే, కానీ ఆ రోడ్ల విషయంలో అదే విధంగా ఎక్స్పీరియన్స్ డ్రైవర్లను పెట్టడానికి ఏం పాపం వచ్చింది, మీకు ఏం ప్రాబ్లం వస్తుంది అన్నట్టుగా అయితే మాట్లాడుతున్నారు. ఇంకోటి, ఈ చనిపోయిన వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు నిజానికి ఇన్ని రోజుల పాటు ఈ వన్ వీక్లో వాళ్ళు ఫ్రైడే టు సాటర్డే ఒక్కొక్క ఈ ట్రావెల్ ఏజెన్సీ ప్లాన్స్ ఎలా ఉంటాయంటే ఒక్కొక్క దగ్గర నుంచి ఒక్కొక్కళ్ళని పిక్ చేసుకుంటారు అన్నమాట. మనం ఫోన్లో బుక్ చేసుకున్న వెంటనే సపోజ్ నేను హైదరాబాద్లో ఉన్నా, నా కొలీగ్ ఇంకొక అబ్బాయి ఇటు శంషాబాద్ దగ్గర ఎక్కడో ఉండుంటాడు, అక్కడ ఒకళ్ళని పిక్ చేసుకొని దాని తర్వాత ఇటు మన యూసుఫ్ గూడ దగ్గరనో లేకపోతే ఇంకో దగ్గరనో అలా బుక్ చేసుకొని అక్కడ నుంచి తీసుకొని ఒక బస్సులో మొత్తం తిప్పుతారు. దానికంటూ పదివేల నుంచి ఇరవై వేలకు ఛార్జ్ చేస్తూ ఉంటారు. అంటే నార్మల్గా మనం సింగిల్గా వెళ్ళినప్పుడు ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి చాలా మంది ట్రావెల్ ఏజెన్సీస్ని నమ్ముతారు. అంత నమ్మకంతో మీ దగ్గరకు వచ్చి మీ ట్రావెల్ ఏజెన్సీలో బుక్ చేసుకున్నప్పుడు మీరు ఇచ్చే రెస్పెక్ట్ ఇదా, మీరు ఇచ్చేది ఇదా, వాళ్ళకి మీరు ఇచ్చే సెక్యూరిటీ ఇదా అని చెప్పేసి అందరు కూడా క్వశ్చన్ చేస్తారు. మరి ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు ఎవరు దీని గురించి పట్టించుకోవట్లేదు అంటే నిజానికి మా first and foremost thing Araku, Lambasingi, మన మారేడుపల్లి, తిరుపతి ఈ ఏరియాస్లలో ఖచ్చితంగా సెక్యూరిటీ అనేది పెంచాలి. అండ్ ఎమర్జెన్సీ వార్డ్స్ అనేటివి లేదా చిన్న చిన్న ఎమర్జెన్సీ కోసం అని చెప్పేసి ఏమన్నా అయినా వాటికి సంబంధించి ఉండాలి అని చెప్పేసి చాలాసార్లు అనుకున్నారు. కానీ అక్కడ పెట్టడానికి ఆప్షన్ అనేది లేదు. ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే రోజు రోజుకి సంఖ్య పెద్దగా అవుతూ పోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఆ లోయలో పడ్డప్పుడు ఈ ముప్పై ఏడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఇంకొంతమంది అంటే చాలా మంది అక్కడ గాయాలతో పడి ఉంటే దగ్గరలో ఉన్న చింతూరు దగ్గరికి తీసుకువెళ్ళి అక్కడైతే వాళ్ళకి ట్రీట్మెంట్ అంతా చేయిస్తున్నారు. మరి ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఒక విధంగా చెప్పాలంటే పోలీస్ కానివ్వండి, అదేవిధంగా ఎమర్జెన్సీకి సంబంధించి కానివ్వండి, ప్రతి ఒక్కరు తొందరగా రియాక్ట్ అయ్యారు. కానీ ఇలాంటి ప్లేస్లు ఏమన్నా జరిగితే తెలవడానికి చాలా టైం పడుతుంది. ఇందులో డ్రైవర్ తప్పు ఉందా అంటే ఖచ్చితంగా డ్రైవర్దే తప్పు ఉంది. నాలుగు గంటల సమయంలో ఏం కనిపిస్తుంది అండి చెప్పండి? పొద్దున పొద్దున నాలుగు గంటల సమయంలో నిజానికి ఆ ఏరియా ఎలా ఉంటదంటే నిర్మానుష్యమైన ప్లేస్, ఒక దిక్కు మంచు పడుతుంది, ఇంకో దిక్కు చలి పెడుతుంది, రోడ్డు కనిపిస్తే ఒట్టు, అంత దారుణంగా ఉంటది. అలాంటి రోడ్స్లలో ఎల్ ఎంత జాగ్రత్తగా నడపాలి, కొంచెం అజాగ్రత్త ఇంతమంది ప్రాణాలను తీసింది. మరి ఇది దీనికి సంబంధించి ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ వచ్చేటివి ఉన్నాయి. మరి ఎవరెవరికి సంబంధించి ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉన్న వ్యక్తుల ఫేసెస్ గుర్తుపట్టలేనంత పొజిషన్లో ఉన్నాయంట కొంతమంది. ఇంకోటి ఏంటంటే ఇంకా అసలు కంప్లీట్గా ఎవరెవరికి ఏమైంది, ఎక్కడెక్కడ ఉన్నారు, ఏంటి అనేది కూడా ఏమీ ఐడియా లేదు. అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంతమందికి ఫ్యామిలీ మెంబర్స్కి అసలు తెలియని కూడా తెలియదంట. మా ఆ వ్యక్తులు ఆ బస్సులో ఉన్నారు, మా పేరెంట్స్ కానీ లేకపోతే మా చుట్టాలు గారు వాళ్ళు బతికున్నారా లేదా అన్న విషయం కూడా ఇంకా చాలా మందికి తెలీదు. సో ఇంకొద్ది సేపట్లో ఈ రోజు మధ్యాహ్నం అన్నా సాయంత్రం కల్లా కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి. సో ఇది వాళ్ళ వీడియో. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారు? ఈ ప్రైవేట్ ఏజెన్సీస్ అదేవిధంగా ట్రావెల్ ఏజెన్సీస్లలో డ్రైవర్స్ మారాలా లేకపోతే ఎక్కడ ఏం మారితే బాగుంటుందని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.